Welcome back to our channel. వేడి వేడిగా ఉండే బనానా బజ్జీలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది మనం ఇప్పుడు చూసేద్దాం. ముందుగా అయితే ఫ్రెష్గా ఉండే అరటికాయలను అయితే తీసుకోవాలి. తీసుకొని మనం పలుచగా తొక్క తీసేసుకోవాలి. మనకు గ్రీన్ కలర్ ఉండేలాగానే పలుచగానే తీసుకోవాలండి. అలా అయితేనే మనకు టేస్ట్ చాలా బాగుంటుంది. చూసారు కదా, నేను ఎలా అయితే చూపిస్తున్నానో ఆ విధంగా మీరు తొక్క తీసేయండి. పలుచగా అయితే తీసుకోవాలి. గ్రీన్ కలర్ లైట్గా పోవాలన్నమాట, మొత్తం పోకూడదు. అలా అయితేనే టేస్ట్ అనేది చాలా బాగా వస్తుంది. మనం ఎడ్జెస్ రెండు కట్ చేసుకొని మనం స్లైసెస్ లాగా కట్ చేసుకోవాలి. మీకు ఏ సైజులో స్లైసెస్ కావాలంటే ఆ సైజులో స్లైసెస్ని కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. మీకు పెద్ద సైజులో స్లైసెస్ కావాలంటే పెద్ద సైజులో కట్ చేసుకోవచ్చు, చిన్న సైజులో స్లైసెస్ కావాలంటే చిన్న సైజులో కూడా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. చూసారు కదా, నేను ఏ విధంగా కట్ చేసుకున్నానో మీరు కూడా అదే విధంగా క్రాస్గా పెట్టి కట్ చేసుకుంటే స్లైసెస్ అనేవి చాలా పెద్దవిగా వస్తాయండి. అలా అయితే చాలా చాలా మనకు బనానా బజ్జీలు అనేవి కొంచెం పెద్ద సైజులో వస్తాయి, చాలా బాగుంటాయి చూడడానికి కూడా. ముందుగా అయితే మనం బేసన్ని ఒక కప్పు నుంచి కప్పున్నర వరకు అయితే తీసుకోవాలి. 2 నుంచి 3 స్పూన్ల బియ్యపిండి కూడా వేసుకోవాలి. తగినంత పసుపు కూడా వేసుకోవాలి. వాము కొంచెం నలిపి వేసుకోవాలండి. అలా అయితే మనకు బజ్జీల టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. 1 నుంచి 2 స్పూన్ల వరకు చిల్లీ పౌడర్ వేసుకోవాలి. తగినంత సాల్ట్ కూడా వేసుకొని మనం మిర్చి పిండి ఎలా అయితే ప్రిపేర్ చేసుకుంటామో అదే విధంగా కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ మనం పిండినంతా ఉండలు కట్టకుండా పల్చగా కలుపుకోవాలన్నమాట. కొద్ది కొద్దిగా వాటర్ పోసుకున్నట్లయితే మనకు పిండి అనేది ఎక్కువగా లూజ్ అవ్వదండి, కరెక్ట్గా వస్తుంది. చాలా చాలా బాగుంటుంది కూడా. చూసారు కదా, ఈ విధంగా పిండిని అయితే కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ కలుపుకోవాలి. మన వేలికి ఏ మందంలో అంటుతుందో అరటికాయకు ఆ మందంలో పిండి అంటుకుంటుంది. కాబట్టి ఇలా టెస్ట్ చేసుకున్నట్లయితే మనకు చాలా చాలా బాగా అరటికాయ బజ్జీలు అనేవి వస్తాయి. ఈ విధంగా అటువైపు ఇటువైపు అందులో పిండిలో డిప్ చేసుకొని వేసుకున్నట్లయితే మనకు అరటికాయ బజ్జీలు అనేవి మనకు పొంగుతూ వస్తాయండి. మనము పిండిలో కొద్దిగా వేడి నూనెను కూడా కలిపేటప్పుడు యాడ్ చేసుకున్నట్లయితే అలా మనకు బజ్జీలు అనేవి ఎక్కువ ఆయిల్ పీల్చకుండా తక్కువ ఆయిల్లోనే డీప్ ఫ్రై అవుతాయి అన్నమాట. ఆయిల్ అనేది పట్టుకోదు, చాలా చాలా ఆయిల్ తక్కువగా పీల్చుకుంటుంది. మంచిగా వస్తాయి మనకు బజ్జీలు అనేవి. టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటాయి.
మనము మంటని తక్కువ ఫ్లేమ్ నుంచి పెట్టుకున్నట్లయితే మనకు ఎక్కువ కాలకుండా ఉంటాయండి. మనకు లైట్ బ్రౌన్ కలర్లో వేగితేనే చాలా చాలా బాగుంటాయి. అందుకని సిమ్లో పెట్టుకొని కాల్చుకున్నట్లయితే మనకు టేస్ట్ అనేది బాగా వస్తుంది, మనకు మంచిగా కూడా ఉడికిపోతాయి అన్నమాట. చూసారు కదా, ఈ విధంగా గోల్డెన్ బ్రౌన్ వచ్చేలాగా మనము వేయించుకొని తీసి పక్కన పెట్టుకున్నట్లయితే వేడి వేడిగా ఉండే అరటికాయ బజ్జీలు అయితే రెడీ అయిపోయాయండి. మరి మీకు ఎలా అనిపించిందో ట్రై చేసి కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, వీడియోని అందరికీ షేర్ చేయండి. చూసారు కదా, ఈ విధంగా అయితే అరటికాయ బజ్జీలు అయితే రెడీ అయిపోయాయి.